ఇది నాన్న అనేక సార్లు మన జీవితాల్లో కూడా దైవికమైనటువంటి విధానములో ప్రార్థనలు, ఆరాధనలు, వాక్యము, బల్లలో పాలు పొందుట, ఇవన్నీ మనం కలిగి ఉండాలి, మంచిదే. కానీ వాటన్నిటికంటే కూడా ప్రభువుకి ఇష్టమైనది ఏమిటి, ప్రభు ఏం ఎరిగి ఉన్నాడు, ప్రభు ఏం కోరుతున్నాడు, చేసే ప్రార్థన, చేసే ఆరాధన అదంతా కూడా పవిత్రతతో ఉంటుందా, అంతరంగ సంబంధమైనటువంటి శుద్ధితో ఉంటుందా అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అది ఇప్పుడు మొదటి చెప్పింది ఏంటి? పై పై ఆచారాలు, పై పై శుద్ధి ఉంటుంది, కానీ వాళ్ళ అంతరంగాన్ని మాత్రం వాళ్ళు శుద్ధి చేసుకోరు. అందుకే వారి జీవితాల్లో ఫలించని చెట్టు, ఫలించని తీగ. మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి. మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మంచి ఫలములు ఫలించని చెట్టు వలె ఉన్నారు ఈ పరిసయ్యులు. మంచి ఫలములు వారి జీవితాల్లో లేవు. ప్రియులారా గమనించండి, రాబోయే ఉగ్రతకు సిద్ధంగా ఉన్నారు, దైవోగ్రతకు వారు పాత్రులుగా ఉన్నారు. ఏమిటి?